గౌడ ఈడిగ సంఘం జిల్లా అధ్యక్షులుగా తమ్ముడు సురేంద్ర గౌడ్ని అదే విధంగా ఈ పవిత్రమైనటువంటి రేణుకా ఎల్లమ్మ ఎడ్యుకేషనల్ సొసైటీ చైర్మన్ గా నగేష్ గారికి మరియు వారి యొక్క కార్యవర్గం అందరికీ సంబంధించినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లా ఈడుగ గౌడ కులస్తుల అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది మరి భవిష్యత్తులో జరిగేటటువంటి ఎల్లమ్మ గుడి అభివృద్ధికి మరియు ఈ ఉమ్మడి జిల్లాల ఈడిగ గౌడ కులస్తుల యొక్క అభివృద్ధికి వారి సమస్యల పట్ల ఎప్పటికప్పుడు ప్రతి మండల కమిటీలు కానీ ప్రతి ఒక్కరిని కలుపుకొని వర్గ విభేదాలు లేకుండా ప్రతి మండలంలో కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు పోవాల్సిందిగా ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైనటువంటి సురేంద్ర గౌడ్ గారికి సూచిస్తూ ఏదైతే మనందరి లక్ష్యం ఒకటే ఆ లక్ష్యం యొక్క మనందరి యొక్క అభివృద్ధి అటువంటి అభివృద్ధిని కాంక్షించే విధంగా కులానికి సంబంధించిన ఎంతో ప్రముఖులందరూ ఈ రోజు శివసాయిబాబు గారు కావచ్చు అదేవిధంగా ప్రతి ఒక్కరు గతం నుంచి కులం యొక్క అభివృద్ధికి సహకరించడం వాళ్ళందరి యొక్క సలహాల సూచనలు తీసుకొని భవిష్యత్తులో ఈడిగ కులస్తుల యొక్క అభివృద్ధి సంక్షేమం మరియు అదే రేణుకా ఎల్లమ్మ గుడి అభివృద్ధికి తోడ్పాటునందిస్తామని అందిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి వందలాది మంది ఈడిగ కులస్తులందరికీ మీడియా వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం అనంతపురం పట్టణంలో ఈ రోజు ఐదవ తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై కొత్త సంవత్సరం సందర్భముగా రాబోయే సంక్రాంతి సందర్భంగా ఎల్లమ్మ సొసైటీ ఎడ్యుకేషనల్ మంటపాన్ని అభివృద్ధి చేయడానికి కొత్త అధ్యక్షునిగా నాగేష్ గారిని జిల్లా అధ్యక్షునిగా సురేంద్ర గౌడ గారిని మరి మరియు ఇక్కడ సంఘం వారందరూ కూడా కమిటీ సభ్యులుగా మాజీ అధ్యక్షులు అందరూ కలిసి కట్టుకలిసి అన్నదాన కార్యక్రమము ఐక్యత ప్రమాణ స్వీకరణ అభివృద్ధి కుల సంఘాన్ని మేనపరచాలని విద్య విలువము అన్నదానము కట్టుకొని ఉండాలని పెద్దలు సహాయంతో దాగుణ ధర్మంతో అధికారులు ధనివంతులు విద్యార్థులు మరియు ఉద్యోగ సంఘాలు దీనికి అందరూ కూడా స్త్రీ పురుషులు అందరూ కూడా స్టూడెంట్ కూడా కలిసి వచ్చి సామాన్యముగా పది మందితో ప్రారంభించింది ఈ రోజు ఎంతో వేల సంఖ్యలో ఈ కులం ఈడికి గౌడ కులం అనంతపురంలో అభివృద్ధి చెందిందంటే రాబోయే రోజుల్లో ఇంకా ఎంతో పెంచాలని విద్యాపరంగా పెరగాలని మనివి చేస్తూ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీడియా మీడియా మన పేపర్ వాళ్ళందరికీ కూడా మీడియా వాళ్ళందరికీ కూడా మనవి చేస్తున్నారు సహకరించండి సభా సంఘం ద్వారా ఆశీస్సులతో ఇక్కడ కొలువైనటువంటి ఎల్లమ్మ తల్లి అధ్యక్షతన ఈరోజు గౌడ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నటువంటి నా కుల బాంధవులకి మరి నా కుల పెద్దలకు నా కుల రాజకీయ నాయకులకి ప్రతి నా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా జిల్లా అధ్యక్షుడిగా నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి సద్వినియోగం చేసుకుని నా కులం కోసం జాతి కోసం ముందుకు వెళతానని తెలియజేసుకుంటూ అదేవిధంగా రాజకీయంగా కానీ పార్టీల పరంగా గాని వదిలేసి నా కులం యొక్క అభివృద్ధికి ముందుండి నా కులం యొక్క సభ్యుల కులం యొక్క నా జాతి యొక్క సమస్యల పట్ల నేను ముందుండి పోరాడుతానని ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అదే విధంగా మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని నేను సద్వినియోగం చేసుకుని సంఘాన్ని ముందడుపుతానని సొసైటీ శాసన సభ్యులకు జిల్లా నలుగురు నుండి వచ్చిన గోడ కుల సోదరి సోదరుల నాకు ప్రత్యేకమైన అభినందన తెలియజేసుకుంటున్నాము ఇది చాలా చాలా బాధ్యత కూడుకున్నటువంటి బరువు అనేది మాకు గాని సురేంద్ర కానీ గాని తన ఎందుకంటే ఇప్పుడు ఏమనేది అనేది మాకి ఇంతకు ముందు ఇప్పుడు ఇంకా ఎక్కువ భయం అనేది ఏర్పడుతుంది అందరి యొక్క అంచనాలకి తగ్గట్టుగా అందరి సహకారాలతో రాజకీయంగా గాని ఆర్థికంగా గాని ఏ రకంగా గాని మేము ఇద్దరము రెండు కమిటీలు రెండు ఒక సంఘ గౌర సంఘము ప్లస్ వెనుకలమ్మ సొసైటీ కమిటీ అంతా కలుసుకొని ఒక మంచి అభిప్రాయంతో ముందుకెళ్తామే అదే సందర్భంగా ఈ అందరి యొక్క ఒక ఐక్యత కృషి చేసినటువంటి పెద్దలకి ఈ సందర్భంగా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాము బీసీ రమేష్ గౌడ్ గారు కానీ నాయనపల్లి రాజు గాంధీ కానీ ఆదినారా గౌడ్ కానీ మిగతా మా కార్యవర్గ సభ్యులందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను